హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో అయితే స్వీట్ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే వరలక్ష్మి వ్రతంలో కలశం మీద పెట్టిన కొబ్బరికాయతో నేను కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను. చూడండి ప్రాసెస్. ఇదైతే ఒక కొబ్బరికాయ కొడితే 2 కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. దీనికి 1 కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. ఇప్పుడైతే నెయ్యి వేసుకొని కొబ్బరి తురుముని బాగా డ్రై అయ్యే వరకు వేపుకోవాలి. నెయ్యిలో తడంతా పోయి ఇలా పొడి పొడిగా అయ్యే వరకు నెయ్యిలో బాగా వేపుకొని తర్వాత ఇక్కడైతే ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను కదా, కొన్ని వాటర్ వేసుకొని పాకం మరిగాక ఇట్లా వడకట్టుకోవాలి. కొబ్బరి తురుములోకి వడకట్టుకొని అది బాగా దగ్గరకు పడేలాగా కలుపుతూ ఉండాలి. ఇట్లా స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని 10-15 నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇట్లా దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. ఇట్లా దగ్గర పడిన దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. చూడండి దగ్గర పడింది బాగా. దగ్గర పడాక కొంచెం చల్లార్చుకొని నెయ్యి వేసేయాలి. నెయ్యి వేసుకొని లడ్డూలు కట్టేయాలి. అంతే, సింపుల్గా ఇట్లా దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు వేస్ట్ కాకుండా లడ్డూలు చేసేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. నెయ్యి వేస్తాం కాబట్టి, కొబ్బరి కాబట్టి హెల్తీ రెసిపీ ఇదైతే పిల్లలకు బలాన్ని కూడా ఇస్తుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. అలాగే నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you all.